హాయ్ అండి, మేము రాజమండ్రి కాలభైరవ స్వామి ఆలయానికి అయితే ఆటోలో బయలుదేరామన్నమాట. ఉండి దగ్గర నుంచి ఒక 3.5 అవర్స్ అయితే జర్నీ పట్టింది. ఈ ఆలయం అయితే రాజమండ్రిలోని ఆర్యాపురం కాలభైరవ దీక్షాఘాట్ దగ్గర ప్రతి ఆదివారం మరియు అమావాస్య, అష్టమి, పౌర్ణమి దినాల్లో మాత్రమే ఓపెన్ చేసి ఉంటుందన్నమాట.
ఈ ఆలయం
ఇదే కాలభైరవ స్వామి ఆలయం. చూడడానికి అయితే బయట నుంచి ఆలయంలా అనిపించదు. ఇలా లోపలికి నడుచుకుంటూ వెళ్తే లోపల నుంచి స్టెప్స్ అయితే ఉంటాయి. ఆ స్టెప్స్ ఎక్కుకుంటూ వెళ్తే ఫస్ట్ ఫ్లోర్లోనే స్వామివారు అయితే ఉంటారనమాట. ఈ ఆలయం మేము ఎప్పుడు వెళ్ళినా కూడా అస్సలు ఖాళీ ఉండదు, చాలా రష్గా ఉంటుంది. కానీ ఈసారి మాత్రం ఖాళీగా ఉంది. ఇంకా స్వామివారి తెర కూడా తీయలేదు. ఫస్ట్ దర్శనం కూడా మాదే. ఆలయం లోపలైతే ఎటువంటి లైట్స్ కూడా ఉండవు అనమాట. కేవలం ఆ దీపకాంతుల్లో మాత్రమే స్వామివారి దర్శనం అయితే జరుగుతుంది. వెళ్ళిన ప్రతి ఒక్కరి చేత కూడా స్వయంగా హారతిని అయితే ఇప్పిస్తారు. మనమే మన చేతులతో స్వయంగా హారతి ఇవ్వచ్చు స్వామివారికి. ఒక స్వామివారి మంత్రం మైక్లో వినపడుతూ ఉంటుందన్నమాట. ఆ మంత్రాన్ని జపిస్తూ స్వామివారికి అయితే హారతిని ఇప్పిస్తారు. హారతి ఇచ్చిన తర్వాత ప్రసాదంగా డబ్బులను అయితే ఇస్తారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా డబ్బులను ప్రసాదంగా ఇచ్చే క్షేత్రం ఏదైనా ఉందంటే రాజమండ్రిలో ఉన్న కాలభైరవ స్వామి ఆలయం. ఇలా ప్రసాదం తీసుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్ నుంచి వేరే మెట్లు ఉంటాయి అన్నమాట కిందకి వెళ్ళడానికి. రైట్ సైడ్ నుంచి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని లెఫ్ట్ సైడ్ నుంచి ఉన్న మెట్ల మీదుగా కిందకైతే దిగిపోవచ్చు. కిందకి వెళ్ళగానే నీళ్ళతో అభిషేకం చేయడానికి స్వామివారి విగ్రహం అయితే ఉంటుంది. అక్కడ స్వయంగా మన చేతులతోనే అభిషేకం చేయొచ్చు అనమాట. గంగాజలం కూడా వాళ్ళే ఇస్తారు. దీనికి మనం ఎటువంటి మూల్యాన్ని కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ స్వామివారి దర్శనానికి ఎటువంటి VIP దర్శనాలు కానీ లేదంటే టికెట్ కౌంటర్లు కానీ ఏమీ ఉండవు అనమాట. ఎవరైనా సరే లైన్లో వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిందే. కిందే పూజా కౌంటర్ కూడా ఉంటుంది. అన్నదానానికి మనం ఏమన్నా డబ్బులు ఏమన్నా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. మా దర్శనం అయిపోయిన తర్వాత జనాలు ఒక్కొక్కరుగా వచ్చేస్తున్నారనమాట. మా దర్శనం అయితే అయిపోయింది. ఇదిగో ప్రసాదాన్ని అయితే ఇలా ప్యాకింగ్ చేసి అయితే ఇచ్చారండి. కొన్ని కాయిన్స్, అలాగే ప్రసాదం, బాదం పప్పు, అలాగే పటిక బెల్లం చిప్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇలా ప్యాకింగ్ చేసి అయితే ఇచ్చారనమాట. ఒక పాంప్లెట్ కూడా ఇచ్చారు. అలాగే మనకు అక్కడ ముడుపు కట్టడానికి ఒక పేపర్ ఇస్తారండి. ఆ పేపర్లో మన డీటెయిల్స్, గోత్రనామాలన్నీ కూడా ఫిలప్ చేసి స్వామివారి మంత్రం ఉంటుంది, అది 108 సార్లు జపించి మనకు తోచినంత అమౌంట్ అయితే ముడుపు కింద కట్టి అక్కడ ఉన్న హుండీలో అయితే వేస్తే దీనికి సంబంధించిన పూజలన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. ముడుపు ఇంతే కట్టాలని ఏమీ లేదు, మన ఇష్టం. 7 రూపీస్, 11 రూపీస్ ఇలా ఏదైనా దర్శనం అయితే ఇలా అయిపోయింది అనమాట.
మా
Thank you for watching.